హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో పీఎఫ్ ఖాతాదారులకైతే ఇప్పుడు ఒక మంచి అప్డేట్ రావడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి, ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మనకు బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఈపీఎఫ్ అయితే ఒక మంచి గుడ్ న్యూస్ ఇవ్వడం అయితే జరిగిందండి. సో అదేంటి అనేది చూసుకున్నట్లయితే మనకు వ్యక్తిగత వివరాలకు సంబంధించి మనకి కొత్త ఏదైతే సర్క్యులర్ ఉందో జారీ చేయడం జరిగిందండి. సో ఇది మనకు జూలై 31 అయితే ఈ సర్క్యులర్ అయితే జారీ అవ్వడం జరిగింది. సో మనకు లేటెస్ట్ వర్షన్ SOP 3.0 version అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో ఇందుట్లో ఏంటంటే మనకు బేసిక్ ప్రొఫైల్ పారామీటర్స్ అయితే ఉంటాయి కదండి. నేము అండ్ అలాగే పుట్టిన తేదీ, తండ్రి పేరు, తల్లి పేరు, జీవిత భాగస్వామి, వివాహ స్థితి, ఆధార్ వంటివి ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే మనము అప్డేట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే వచ్చిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. బట్ ఏంటంటే ఈ చేంజెస్ని ఏంటంటే ఈ ప్రొఫైల్లో చేంజెస్ ఏవైతే ఉన్నాయో అవి 2 కేటగిరీస్లో అయితే చేయడం జరిగింది. సో మేజర్ కేటగిరీ అని, మైనర్ కేటగిరీ అని. సో ఏ కేటగిరీ అయినా మనకు చిన్న చిన్న చేంజెస్ అయితే కానీ ఏదైతే చేంజ్ చేస్తున్నామో దానికి ఒక 2 డాక్యుమెంట్స్ అయితే ప్రూఫ్ లాగా ఉండాల్సి వస్తుంది. ఇన్ కేస్ మేజర్ కేటగిరీలో పెద్ద మార్పులు చేసినట్లయితే ఒక మినిమం 3 డాక్యుమెంట్స్ అయినా మనము ప్రూఫ్ లాగా అయితే పెట్టాల్సి వస్తుందండి. So this is the information. And అంతేకాకుండా ఆధార్కి రిలేటెడ్ ఏదైనా మనకు చేంజెస్ కావాలి అంటే దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ అయితే కంపల్సరీగా సబ్మిట్ చేయాల్సి వస్తుందండి. అండ్ అలాగే మనకు జీవిత భాగస్వామి కానివ్వండి, తల్లిదండ్రుల పేరు మార్చాలి అనుకుంటే సో ఈ చేంజెస్ అయితే మనకు మైనర్ చేంజ్ లాగానే పరిగణలోకి అయితే తీసుకొనబడతారు. సో ఇది కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మనము ప్రస్తుతం ఈ చేంజెస్ ఏంటంటే మనం ప్రజెంట్ ఏ కంపెనీలో అయితే మనం వర్క్ చేస్తున్నామో సో దాని అకౌంట్కి మనకు రిలేటెడ్ మనము చేంజెస్ అయితే చేయడానికి అయితే వస్తుందండి. ఇన్ కేస్ మన ప్రీవియస్ మన బ్యాంక్ సారీ ప్రీవియస్ కంపెనీస్లో ఎక్కడైతే మనం వర్క్ చేసామో దాని యొక్క డీటెయిల్స్ అయితే మనకు ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే లేదండి. సో ప్రజెంట్ ఎవరైతే వర్క్ చేస్తున్నారో సో దాని యొక్క పీఎఫ్ అకౌంట్ డీటెయిల్స్ మాత్రమే అప్డేట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో మొత్తానికైతే మనకు చిన్న చిన్న చేంజెస్ చేసుకోవడానికి అయితే మనకు అప్డేట్ చేయడం అయితే జరిగింది వర్షన్. సో EPFO అయితే మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది ఖాతాదారులకి. సో ఇంకా ఎవరికైనా తెలియకపోతే ఒకసారి అయితే విజిట్ అవ్వ. సో ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు క్లారిఫికేషన్ అయితే తీసుకోండి. సో మొత్తానికి అయితే మనకు ఈపీఎఫ్ నుంచి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. So this is the information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ కూడా చేయండి వీడియోని. Thank you and bye అండి.